దసరా పండుగ రోజున ఎవరైతే అందంగా బతుకమ్మని తయారు చేస్తారో వాళ్ళకి నేను మంచి గిఫ్ట్ ఇస్తాను, ఏది అడిగితే అది ఇస్తాను అని చెప్పి హర్ష మాట ఇవ్వడంతో ఎవరికి వాళ్ళు సంతోషంగా వాళ్ళే విన్ అవ్వాలని ఎగ్జైట్మెంట్తో ఉంటారు. దీక్ష బతుకమ్మ చేసి అరుణ్ బావతో పెళ్లి చేయమని మామయ్యని అడగాలని అనుకుంటుంది. రమాదేవి ఆ చామంతిని ఇంట్లో నుండి బయటకు గెంటమని హర్షని అడగాలి, ఎలాగైనా నేనే గెలవాలని చెప్పి రమాదేవి అనుకుంటుంది. మరోవైపు రోజా అత్తయ్యని ఎన్నిసార్లు ఆఫీస్కి వెళ్తానని అడిగినా కూడా నన్ను బోర్డ్ ఆఫ్ మెంబర్గా సెలెక్ట్ చేయడం లేదు, ఆఫీస్కి వెళ్ళనివ్వడం లేదు. ఇప్పుడు ఈ బతుకమ్మ పోటీలో గెలిచి మావయ్య గారిని ఆఫీస్కి వెళ్తానని అడగాలి అని చెప్పి రోజా అనుకుంటుంది. మరోవైపు చామంతి ఈ పోటీలో గెలిస్తే అయ్యగారిని స్పాన్సర్షిప్ అడగొచ్చు, అప్పుడు నేను గెలిచిన అమౌంట్ని తీసుకున్నట్టు అవుతుంది. అయ్యగారిని మామూలుగా అడిగితే అమ్మగారికి కోపం వస్తుంది, అలా అడగలేను కూడా. అదే ఈ విధంగా బహుమతి గెలుచుకుంటే ఎవరూ కూడా నన్ను ఏమీ అనలేరు అని చెప్పి చామంతి అనుకుంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే చామంతి స్నానం చేసి పూజ చేసుకున్న తర్వాత బతుకమ్మ తయారు చేయడానికి పూలు తీసుకురావడం కోసం అని చెప్పి బయటకు వెళ్తూ ఉంటే అప్పుడే ప్రేమ్ చామ్ ఎక్కడికి వెళ్తున్నావని అడుగుతూ ఉంటాడు. ఈరోజు బతుకమ్మ పోటీ ఉంది కదా బాబు, అందుకే రకరకాల పూలు తీసుకురావడం కోసం అని చెప్పి బయటకు వెళ్తున్నాను అని అంటూ ఉంటే, ఒక్కదానివే ఎలా వెళ్తావు చామ్, నేను కూడా తోడొస్తాను అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. వద్దు బాబు, ఈ విషయం అమ్మగారికి తెలిస్తే ఇక అంతే సంగతులు అని చెప్పి అంటూ ఉంటే, ఏం కాదులే, ఏమనకుండా నేను చూసుకుంటాను, అయినా నువ్వు ఇప్పుడు పూలు నీ ఒక్కదానికే తెచ్చుకోవు కదా, వాళ్ళకు కూడా తెస్తావు కదా, అప్పుడు మరి వాళ్ళు ఏమనర్లే అని చెప్పి రా వచ్చి కూర్చో అంటూ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే చామంతి ప్రేమ్ పక్కన కూర్చుంటుంది. ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా పూలు తీసుకురావడం కోసం అని చెప్పి తోటకు వెళ్తారు. ఇక అక్కడ తోటలో ఎన్నో రకాల పూలుంటాయి. ప్రేమ్ చామంతి ఇద్దరు కలిసి పూలను కోస్తూ ఉంటారు. ఇక అప్పుడు ప్రేమ్ చామంతి వైపు చూస్తూ, నా చామ్ ఈరోజు ఎంత ముద్దుగా ఉందో, చాలా అందంగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ పూలు కోస్తూ ఉండగా అనుకోకుండా ఒకరికొకరు డాష్ ఇచ్చుకుంటారు. ఏంటి బాబు చూసుకోవాలి కదా అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. దాంతో ప్రేమ్ సారీ చామ్ చూసుకోలేదు అని అంటూ ఉంటే అప్పుడు సరే పూలు కొయ్యండి అని చామంతి అంటూ ఉంటుంది. అయినా నువ్వు నా తలను ఢీ కొట్టినప్పుడు నాకేమీ నొప్పిగా లేదు, హాయిగా ఉంది, తీయగా ఉంది అని అంటూ ఉంటే, ఓ అవునా, ఇప్పుడు చెప్తా మీ సంగతి అని చెప్పి చామంతి మరొకసారి ప్రేమ్ తలను ఢీ కొంటుంది. అబ్బా చామ్, ఏంటి చామ్ అని ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇప్పుడే కదా బాబు నేను ఢీ కొట్టితే తీయగా ఉందన్నారు, మరి అంతలోనే నొప్పిగా ఉందంటున్నారేంటి అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. తీయతనం అంటే ఎలా ఉంటుందో నేను చూపిస్తాను అని చెప్పి ప్రేమ్ చామంతిని ముద్దు పెట్టుకోబోతూ ఉంటాడు. ఇక దాంతో ఒక్కసారిగా చామ్ ప్రేమ్ని తోసేసి ఏం చేస్తున్నారు బాబు అని అంటూ ఉంటుంది. సారీ చామ్, నువ్వు చాలా అందంగా కనిపించేసరికి ముద్దు పెట్టాలనిపించింది అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. చూడండి బాబు, ఇవే తగ్గించుకుంటే మంచిది. అయినా మీరు త్వరలో నిషా అమ్మను పెళ్లి చేసుకోబోతున్నారు, ఇటువంటివన్నీ మానుకోండి అని చెప్పి చామంతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్, లేదు చామ్, ఎప్పటికైనా నేను నీ మెడలోనే తాళి కడతాను, నువ్వే నా భార్య అవుతావు అని అంటూ ఉంటాడు. దయచేసి ఆ కలలో నుండి నిజంలోకి రండి బాబు, అది ఎప్పటికీ జరగదు. మీ అంతస్తు వేరు, మా అంతస్తు వేరు, మీ స్థాయి వేరు, మా స్థాయి వేరు. మన రెండు మనసులు అనుకోకుండా కలిశాయి కానీ మనుషులం మాత్రం ఎప్పటికీ ఒకటి కాలేమో అని చెప్పి చామంతి బాధగా పూలు కోస్తూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్, చూస్తూ ఉండు చామ్, ఏదో ఒకరోజు సడన్గా వచ్చి నీ మెడలో తాళి కట్టేస్తాను, ఆ అమ్మని కూడా ఎదిరించి నిన్ను నా భార్యగా ఇంట్లోకి తీసుకుని వస్తాను అని చెప్పి ప్రేమ్ మనసులో అనుకుంటాడు. ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా బతుకమ్మకు కావాల్సిన పూలన్నీ కలెక్ట్ చేసిన తర్వాత తిరిగి ఇంటికి వస్తారు. ఏమ్మా, బతుకమ్మ తయారు చేయడానికి పూలు తీసుకురావడానికి వెళ్ళారా అని హర్షవర్ధన్ అడుగుతూ ఉంటే అవును బాబు అని చామంతి అంటుంది. మరి కాసేపట్లో పోటీ మొదలవబోతుంది అని చెప్పి అందరూ మీరు బతుకమ్మ తయారు చేయడానికి కావాల్సిన పూలను తీసుకోండి అని హర్షవర్ధన్ అనడంతో అందరూ తలా కొన్ని పూలను తీసుకుని వెళ్తారు. ఇకప్పుడు అందరూ కూడా పూలతో ఎవరికి వచ్చినట్టు వాళ్ళు బతుకమ్మని అందంగా తయారు చేస్తూ ఉంటారు. అందరూ బతుకమ్మ తయారు చేయడం పూర్తయిన తర్వాత చామంతి కూడా ఎంతో అందంగా బతుకమ్మని తయారు చేస్తుంది. హర్షవర్ధన్ పోటీ ముగిసిపోయింది అని చెప్పి అందరి బతుకమ్మ చూస్తూ ఉంటాడు. ఇకప్పుడు అందరివి కూడా చాలా అందంగా ఉంటాయి. ఎవరిని విన్నర్గా ప్రకటించాలో ఏం అర్థం కావడం లేదు అని హర్షవర్ధన్ అంటూ ఉంటే, త్వరగా చెప్పు హర్ష, మేమంతా వెయిట్ చేస్తున్నామని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. అందరిది చూసిన తర్వాత చామంతి గెలిచింది, చామంతి బతుకమ్మ అందంగా ఉంది అని చెప్పి హర్షవర్ధన్ అనడంతో రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏంటి హర్ష, నువ్వు కావాలని ఆ పని మనిషిని గెలిపించాలని చూస్తున్నావు కదా, మేమంతా కూడా అందంగానే చేశాము, మరి మా బతుకమ్మలో లేని ప్రత్యేకత దాని బతుకమ్మలో ఏముంది అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే అప్పుడు హర్షవర్ధన్, ఒక్కసారి మీరే చామంతి చేసిన బతుకమ్మను అబ్జర్వ్ చేయండి అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. నిన్న చామంతి ఆల్రెడీ చెప్పింది, బతుకమ్మను తయారు చేసిన తర్వాత పసుపుతో గౌరమ్మను చేసి తర్వాత దీపం కూడా పెట్టాలని. మీరు చేసిన బతుకమ్మలో కేవలం పువ్వులు మాత్రమే ఉన్నాయి, కానీ చామంతి చేసిన బతుకమ్మలో గౌరమ్మ కూడా ఉంది, అలాగే దీపం కూడా వెలిగించింది. అసలైన బతుకమ్మ ఇలానే ఉండాలి అని చెప్పి హర్షవర్ధన్ అందుకే చామంతిని విన్నర్గా ప్రకటిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు చామంతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అమ్మ చామంతి, నేను ఇచ్చిన మాట ప్రకారం నీకేం కావాలో అడగమ్మా, ఏం కావాలన్నా ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటే మామయ్య గారు తొందరపడి దానికి ఆ అవకాశాలు ఇవ్వకండి, ఆస్తిలో సగం వాటా అడిగేస్తుంది అని అంటూ ఉంటే చెప్పమ్మా, నీకు ఆస్తిలో సగం వాటా కావాలన్నా కూడా రాసివ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని హర్షవర్ధన్ అంటూ ఉంటే లేదయ్య గారు, నాకు ఆస్తి ఏమీ వద్దు, ఒక చిన్న ఫేవర్ కావాలి. కాలేజ్లో పేద విద్యార్థులు చదువుకోవడానికి ఫీజు కట్టలేక ఎంతగానో ఇబ్బంది పడుతున్నారు. మేము దసరా కోసం అని చెప్పి కాలేజ్లో ఫెస్ట్ అరేంజ్ చేస్తున్నాము. ఆ ఫెస్ట్కి మీరు కొంత అమౌంట్ని స్పాన్సర్ చేస్తే ఆ అమౌంట్ని మేము పేద విద్యార్థుల ఫీజు కట్టడానికి ఉపయోగిస్తామని చెప్పి చామంతి అనడంతో అప్పుడు హర్షవర్ధన్, నువ్వు సూపర్ చామంతి, కోరుకునే అవకాశం ఉన్నా కూడా నీకంటూ నువ్వు ఏమీ కోరుకోలేదు, స్టూడెంట్స్ గురించే ఆలోచిస్తున్నావు, నీ మంచి మనసుకి నా హ్యాట్స్ ఆఫ్ అంటూ ఇప్పుడే నేను చెక్ రాసిస్తాను, మీ ఫెస్ట్కి నేను స్పాన్సర్ చేస్తాను, ఇదిగో కోటి రూపాయలు అని హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. దాంతో రమాదేవి, ఏంటి హర్ష నువ్వు చేసేది, కోటి రూపాయల చెక్ని ఆ పని మనిషికి ఇస్తావా అని అంటూ ఉంటే చామంతి ఏమీ తన స్వార్థం కోసం డబ్బులు అడగలేదు, కాలేజీలో ఉన్న పేద విద్యార్థులకు ఫీజు కట్టడానికే కదా రమ అడిగేది, నా వరకు నేను చేసేది మంచి పని, మంచి పని చేసేటప్పుడు నువ్వు అడ్డుపడొద్దు అని చెప్పి హర్షవర్ధన్ ఇదిగో అమ్మా నువ్వు తీసుకో అంటూ కోటి రూపాయల చెక్ని చామంతి చేతిలో పెట్టడంతో చామంతి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ప్రేమ్ కూడా మొత్తానికి అనుకున్నది సాధించావు చామ్, నువ్వు అనుకుంటే ఏదైనా సాధించగలవు అని చెప్పి ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రమాదేవి రోజా ఇద్దరు కలిసి కూర్చుంటారు. అత్తయ్యగారు, పోటీలో మీరు నేను గెలుస్తామని నేను ఎంతగానో ఆశపడ్డాను, కానీ ఆ చామంతి వచ్చి మొత్తం కూడా చెడగొట్టేసింది. చూస్తుంటే త్వరలో అది ప్రేమతో తాళి కట్టించుకొని ఇంటి కోడలు అయ్యేలాగా ఉంది అని అంటూ ఉంటే అప్పుడు రమాదేవి ఎట్టి పరిస్థితుల్లోనూ అది మాత్రం జరగనివ్వను, ఆ రామచంద్రయ్య కూతురు నా ఇంటి కోడలైతే దాన్ని అక్కడికక్కడే నరికేస్తాను అని చెప్పి రమాదేవి రగిలిపోతూ ఉంటే తను కూడా రామచంద్రే కూతురునన్న విషయం గుర్తు చేసుకొని రోజా భయంతో వణికిపోతూ, చామంతి విషయంలోనే ఇలా మాట్లాడుతుందంటే నేను ఆల్రెడీ మోసం చేసి పెళ్లి చేసుకున్నానన్న విషయం బయటపడితే నన్ను కూడా అలాగే చంపేస్తుందేమో అని చెప్పి రోజా భయంతో వణికిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.